హాయ్ అండి, ఈరోజు వీడియోలో పాకం కజ్జికాయలు ప్రిపేర్ చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగా కుదిరాయి. నేను ఫస్ట్ టైం ప్రిపేర్ చేశాను. ఫస్ట్ టైం చేసినట్టు కాకుండా చక్కగా బయట స్వీట్ షాప్లో స్టైల్లోనే వచ్చినాయండి. చాలా బాగున్నాయి. నేను ఎలా ప్రిపేర్ చేశానో చూపిస్తాను, మీరు కూడా చూసేయండి. ముందుగా మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఇప్పుడైతే పాకం కజ్జికాయలు ప్రిపేర్ చేసుకోవటానికి ఒక కప్పు వరకు పచ్చి కొబ్బరి తురుము తీసుకున్నానండి. ఇది నేను మిక్సీలో వేసుకుని పొడి చేసుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకుని దానిలో ఒక కప్పు వరకు పచ్చి కొబ్బరి తురుము వేసుకున్నాను. అరకప్పు వరకు బెల్లం తురుము కూడా వేసుకుని వాటర్ ఏం వేయకుండా దాన్ని స్టవ్ సిమ్లో పెట్టుకుని మొత్తం బెల్లం కరిగే వరకు ఉడికించుకోవాలండి. బెల్లం అయితే మనకి ఈజీగానే కరిగిపోతుంది, వాటర్ ఏం అవసరం ఉండదండి. దానికి మనకి చక్కగా కొబ్బరి ఉండలు చేసుకుంటాం కదా, అలా దగ్గరికి అయితే సరిపోతుందండి. చూడండి, ఇప్పుడైతే నేను ఒక పావు టీ స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకున్నాను. యాలకుల పొడి వేసుకుని మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకున్నానండి. మనం చేత్తో పట్టుకుని చూస్తే మనకి చిన్న బాల్లా తయారైతే సరిపోతుంది, మనకి చక్కగా రెడీ అయిపోయినట్టే. ఇదైతే స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకుందామండి. కజ్జికాయలు ప్రిపేర్ చేసుకోవటానికి పిండిని కలుపుకుందాము. ఒక ప్లేట్ తీసుకుని దానిలో ఒకటిన్నర కప్పు వరకు మైదాపిండి వేసుకున్నానండి. మైదాపిండి వేసుకున్న తర్వాత దానిలో చిటికెడు ఉప్పు వేసుకున్నాను. కావాలనుకుంటే కొద్దిగా వంట సోడా కూడా వేసుకోవచ్చు. నేను వంట సోడా ఏం వేయలేదండి, జస్ట్ కొద్దిగా ఉప్పు వేసుకున్నాను. వేసుకుని ఒకసారి మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలో ఒక పావు కప్పు వరకు నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి ఇష్టపడిన వాళ్ళు నూనె కూడా వేసుకోవచ్చు. నెయ్యి వేస్తే మంచి ఫ్లేవర్ వస్తుందండి కజ్జికాయలు అయితే. నెయ్యి వేసుకుని మొత్తాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి, పిండి మొత్తం నెయ్యి పట్టేటట్టు. తర్వాత మనం చేత్తో పట్టుకుని జస్ట్ ఇలా గట్టిగా నొక్కితే ఉండలా తయారైతే సరిపోతుందండి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటా పిండి మొత్తాన్ని కలుపుకోవాలి. పిండి మొత్తం మరీ సాఫ్ట్గా లూజ్గా కాకుండా మనకి చపాతీ పిండి కంటే కొద్దిగా సాఫ్ట్గా కలుపుకుంటే సరిపోతుంది. పిండి గట్టి పడకుండా దాని మీద ఇప్పుడు తడి క్లాత్ కానీ ఒక ప్లేట్ కానీ బౌలించి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ఇప్పుడు పాకం పట్టుకోవడానికి అయితే నేను ఒక కప్పు వరకు పంచదార తీసుకున్నానండి. ఒక పావు కప్పు వరకు వాటర్ వేసుకున్నాను. పాకానికి సరిపోతుంది, మరీ ఎక్కువైనా సరే పాకం మిగిలిపోతుంది కదా, అందు గురించి నేను తక్కువగానే తీసుకున్నాను. పాకం అయితే మనకి మళ్ళీ మరీ పాకం జిగురు పాకం కాకుండా జస్ట్ మనం చేతితో పట్టుకున్నప్పుడు ఆయిల్లో జిడ్డు తగిలితే సరిపోతుందండి. ఇలా మరిగించిన తర్వాత దీన్ని మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే పిండి కలుపుకుని పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ పిండిని తీసుకుని రెండు బాల్స్లా తీసుకున్నాను. కొద్దిగా పొడి పిండిని చల్లుకుని మనం పూరీలా తయారు చేసుకోవాలి. మరీ పలచగా కాకుండా మందంగా కాకుండా తయారు చేసుకోవాలండి. తర్వాత ఒక షార్ప్గా ఉన్న గ్లాస్ కానీ బౌల్ కానీ తీసుకుని ఇలా చిన్న చిన్న పూరీలా కట్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఒక గ్లాస్తో కట్ చేసుకున్నాను. సర్కిల్లో ఉన్నది ఏదైనా ఉంటే సరిపోతుందండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మిగతా పిండిని తీసుకుని పక్కన పెట్టేసుకుని ఈ చిన్న చిన్న పూరీలు ఉన్నాయి కదండి, ఆ పూరీల్లో ఇప్పుడు ఇందాక మనం తయారు చేసుకున్న మిశ్రమం ఉంది కదా, ఆ కొబ్బరి మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా పెట్టుకోవాలి.
కొబ్బరి పెట్టిన తర్వాత మధ్యలోకి మడత పెట్టుకుని క్లోజ్ చేస్తే సరిపోతుందండి. ఇలా మధ్యలోకి సమానంగా క్లోజ్ చేసుకున్న తర్వాత ఒకసారి చేత్తో గట్టిగా నొక్కుని ఫోర్క్ తీసుకుని దాన్ని చివర్లు క్లోజ్ చేస్తే సరిపోతుంది. స్టఫింగ్ అయితే బయటకు రాకుండా ఉంటుందండి. ఇలా తయారు చేసుకోవాలి. ఇదే విధంగా మొత్తాన్ని ఇలా ప్రిపేర్ చేసుకోవాలండి. నేనైతే మొత్తం అన్నీ ఇలాగే సింపుల్గా ప్రిపేర్ చేసుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకుని దానిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత కజ్జికాయలు ఒక్కొక్కటి వేసుకోవాలండి. మనకి స్టఫింగ్ బయటకు రాకుండా చూసుకోవాలి. లేదు అంటే ఆయిల్లో మొత్తం లీక్ అయిపోయి మొత్తం కొబ్బరి మిశ్రమం మొత్తం బయటకు వచ్చేస్తుందండి. స్టవ్ని సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. ఇవి కొద్దిగా మనకి గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇవైతే చక్కగా ఫ్రై అయిపోయినాయి కదా. వీటిని అయితే డైరెక్ట్గా పాకంలో వేసుకుని ఒక టెన్ టు ఫిఫ్టీన్ సెకండ్స్ ఉంచుకుంటే సరిపోతుందండి. మరీ ఎక్కువసేపు ఉంచినా సరే మనకి మెత్తగా అయిపోతాయి. చూడండి, ఎంతో రుచిగా ఉండే పాకం కజ్జికాయలు అయితే రెడీ అయిపోయాయండి. లోపల కొబ్బరి స్టఫింగ్తో బయట చాలా క్రంచీగా టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోకి ఒక లైక్ చేయండి.